హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శుక్రవారం మార్నింగ్ తీసిన వీడియో అండి. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంక ఈరోజు లంచ్లోకి సాంబార్ అయితే చేస్తున్నానండి. దాంతోపాటు బీట్రూట్ వేపుడు అనమాట. సాంబార్ కోసం అయితే కందిపప్పుని కడిగేసి నానబెట్టి ఉంచానండి. బీట్రూట్లు నేను నైటే నిన్న పడుకునే ముందే కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఉదయాన్నే హడావిడి లేకుండా ప్రశాంతంగా వంట చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను. చలి మాత్రం బాగా పెరిగిందండి నిన్న ఇవాళ అయితే. అసలు ఉదయాన్నే లేగడానికి మాత్రం చాలా బద్ధకం అనిపించింది. ఈ చలికి అసలు లేకబుద్ధి కావట్లేదు అనమాట. మంచు కూడా బాగా పడుతుందండి ఈరోజు. అసలు ఆ మంచు గురించే పాపను ట్యూషన్కి కూడా పంపించలేదు. అసలు ఉదయం రోడ్డు కూడా అసలు ఏమి కనిపించడం లేదనమాట. ఇంకా బీట్రూట్ కూడా నేను నైట్ కట్ చేసేసుకున్నాను కాబట్టి నాకు ఉదయాన్నే వంటకైతే హడావిడి లేకుండా చక్కగా ప్రశాంతంగా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా బీట్రూట్ వేపుడు సింపుల్గా నేనైతే ఇలా చేస్తానండి. ముందుగా అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని, ఆ తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు వేసేసుకొని అందులో కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసేసి అంతా కలిపేసి మూత పెట్టి అయితే మగ్గించుకుంటానండి. మంట తగ్గించి పెట్టుకొని చక్కగా చిన్న మంట మీద మగ్గించుకోవాలండి మూత పెట్టేసి. ఇంక ఇప్పుడైతే సాంబార్లోకి నేను నా దగ్గర ఉన్న కూరగాయలతోని సాంబార్ అయితే పెడతానండి సింపుల్గానే. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేస్తున్నాను. మా పాపకి ఇడ్లీ సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడి సాంబార్ వేసుకొని ఆ ఇడ్లీలో అలా నంచుకొని ముంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పు అయితే ఉడికిపోతుందండి. ఇక ఇగోండి కూరగాయలు అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ముల్లంగి దుంపలు, బెండకాయలు, ఇంకా టమాటాలు, మునక్కాడ ముక్కలు కూడా ఉన్నాయండి. అది మొన్న తెచ్చారనమాట. నేను ఒక కర్రీ చేస్తాను. అలాగే కొన్ని ముక్కలు అయితే ఉంచాను అనమాట. ఇంకా ఆ ముక్కలు సాంబార్లు అయితే వేసేస్తాను. ములక్కాడలు అయితే అసలు దొరకట్లేదు అనమాట. చాలా రేట్ అయితే చెప్తున్నారు. ఇక చూడండి, నాకైతే బీట్రూట్ వేపుడు కూడా రెడీ అయిపోతుంది. చక్కగా ఇట్లా మగ్గుతూ ఉన్నప్పుడే మనకు తగినంత కారం కూడా వేసేసుకొని అంతా కలిపేసి మూత పెట్టేసి మరి ఇంకొంచెం మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలండి. ఇంకా అసలు మసాలా అనేది ఏమీ వేయట్లేదు, ఇలాగే చాలా బాగుంటుంది. ఇంకా పప్పు ఉడికేలోపే ఇడ్లీ కూడా వేసేసుకున్నానండి. ఇలాగ ఒకదాని వెనక ఒకటి ఇంకా వెంట వెంటనే ఇట్లా రెడీ చేసేసుకొని మనము ప్లాన్ ప్రకారం చేసేసుకున్నాము అంటే మనకు టైం సేవ్ అవుతుంది. అలాగే పని కూడా త్వరగా అయిపోతుందండి. అలాంటి హడావిడి లేకుండా పిల్లల్ని స్కూల్కి అయితే చక్కగా పంపించేయవచ్చు క్యారేజ్ కట్టేసి. ఇంక నాకైతే బీట్రూట్ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవాలి అంతే. ఇంక ఇప్పుడైతే పల్లీల చట్నీ అయితే చేయాలండి. ఇంకా సాంబారు ఆ పల్లీల చట్నీ వేసుకొని తింటే ఇడ్లీ అసలు ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. సూపర్ టేస్ట్ అనమాట. పల్లీలు పచ్చిమిర్చి కూడా కలిపేసి వేయించేసుకుంటానండి. కొద్దిగా ఆయిల్ వేసేసి. పల్లీలు అయితే అసలు పొట్టు తీయాల్సిన అవసరం లేదు, పొట్టుతో చేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. ఇంకా వేయించేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా ఇగోండి పప్పు ఉడికిన పప్పులోకి చింతపండు పులుసు పోసేసుకొని కూరగాయలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటానండి. అంటే చింతపండు పులుసు పోసాను కానీ ఇంకా ఎక్కువ వాటర్ అయితే ఏం పోయలేదనమాట. కొద్దిగా వేసేసి ఇంకా వెజిటేబుల్స్ అయితే ఉడికించేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఉడికిన తర్వాత అప్పుడు అందులోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన పుదీనా, కరివేపాకు వేసేసి కొద్దిగా సాంబార్ పొడి వేసేసుకొని సాంబార్ని అయితే బాగా మరిగించుకోవాలండి. సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే అంతా కలిపేసి చక్కగా మరిగించేసుకోవాలి మూత పెట్టేసి. మరొక స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశానండి. రైస్ కూడా ఉడికిపోతూ ఉంది. ఇంకా పాపకు మట్టుకే కొంచెం ఒక గుప్పెడు బియ్యం అయితే వండేస్తాను అనమాట. మా కోసం అయితే మళ్ళీ మధ్యాహ్నం రైస్ అయితే కడిగి పెట్టేస్తానండి. ఇంకా సాంబార్ అయితే చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడైతే లాస్ట్లో పోపు అయితే పెడుతున్నాను అనమాట. ఇక లాస్ట్లో పోపు పెట్టేసి మూత పెట్టేసాము అంటే సాంబార్ అయితే అసలు సూపర్ ఉంటుందండి ఇంకా టేస్ట్ అయితే. ఇంకా మా పాపకి మా వారికి కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. మా పాప అయితే చూడండి వేడి వేడి సాంబారు ఇడ్లీలో వేసుకొని చక్కగా ఇడ్లీ సాంబార్ అనమాట. ఇంకా అందులోనే కొద్దిగా పల్లీల చట్నీ కూడా వేసుకొని మొత్తం కలుపుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంక ఇదనమాట. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తాను. చేసేసి తనకైతే స్కూల్కి అయితే పంపించేస్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.